రైట్, తెలంగాణలో సంచలనంగా మారిన గొర్రెల స్కామ్ కు సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. 2,10,00,000 స్కామ్ గా తేలిన ఈ కేసులో ఇప్పటికే నలుగురు పశుసంవర్ధక శాఖ అధికారులను కూడా ఏసీబీ అరెస్ట్ చేసింది. వారిని రిమాండ్ కూడా తరలించింది. అరెస్ట్ అయిన వారిలో ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్లు, ఒక డిప్యూటీ డైరెక్టర్, ఒక జిల్లా గ్రౌండ్ వాటర్ ఆఫీసర్ కూడా ఉన్నారు. వీరంతా ప్రైవేట్ వ్యక్తులతో కలిసి బినామీ ఖాతాలు తెరిచి నిధులు మళ్లించినట్లుగా ఆరోపణలున్నాయి. ఈ కేసులో మరిన్ని అంశాలు వెలుగులోకి తెచ్చేందుకు ఏసీబీ అధికారులు కస్టడీ కోరగా కోర్టు 3 రోజుల విచారణకు ఓకే చెప్పింది. నేటి నుంచి 3 రోజుల పాటు వీరిని ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తారు. రికార్డులు పరిశీలించి బాధితుల నుంచి మరిన్ని వివరాలు సేకరించనున్నారు అధికారులు. ఈ కేసులో ఉన్నతాధికారులు, కాంట్రాక్టర్ల పాత్రపై ఏసీబీ ఆరా తీస్తోంది. తెలంగాణలో సంచలనంగా మారిన గొర్రెల స్కామ్ లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 2,10,00,000 స్కామ్ గా తేలిన ఈ కేసులో ఇప్పటికే నలుగురు పశుసంవర్ధక శాఖ అధికారులను ఏసీబీ అరెస్ట్ చేసింది. వారిని రిమాండ్ కూడా తరలించింది. అరెస్ట్ అయిన వారిలో ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్లు, ఒక డిప్యూటీ డైరెక్టర్, ఒక జిల్లా గ్రౌండ్ వాటర్ ఆఫీసర్ ఉన్నారు. వీరంతా ప్రైవేట్ వ్యక్తులతో కలిసి బినామీ ఖాతాలు తెరిచి నిధులు మళ్లించినట్లుగా ఆరోపణలున్నాయి. ఈ కేసులో మరిన్ని అంశాలు వెలుగులోకి తెచ్చేందుకు ఏసీబీ అధికారులు కస్టడీ కోరగా కోర్టు వీరికి 3 రోజుల పాటు కస్టడీ కూడా విధించింది. ఈ రోజుతో పాటు 3 రోజులు కస్టడీలో ఉండబోతున్నారు. రైట్, గొర్రెల పంపిణీ స్కామ్ కు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అడిగి తెలుసుకుందాం. రవిచంద్ర, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ స్టేట్ లో ఒక్కొక్క అంశంలోని, ఒక్కొక్క విభాగంలోని, ఒక్కొక్క శాఖలో ఉన్నటువంటి అవినీతిని, అక్రమాలని వెలుగులోకి తీసుకొచ్చి ముందు పెడుతున్నటువంటి అంశం. ఇప్పుడు గొర్రెల స్కామ్ లో దాదాపుగా 2,10,00,000 స్కామ్ గా గుర్తించారు. నలుగురిని ఇప్పటికే రిమాండ్ విధించారు. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇంకెంతమంది వెలుగులోకి వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
అయితే ఆశా, కాంట్రాక్టర్ల మీద కూడా ఫోకస్ పెట్టిర్రు. ఈ నలుగురు, ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్, ఒక డీడీ అంటే డిప్యూటీ డైరెక్టర్, దాంతోపాటు డిస్టిక్ గ్రౌండ్ వాటర్ ఆఫీసర్ అంటే రవి, దాంతోపాటు ఆదిత్య, కేశవ సాయి, రఘుపతి రెడ్డి, సంగు గణేష్లు వీళ్ళని అదుపులోకి తీసుకున్నారు. దాంతో ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. ఏసీబీ కోర్టు కూడా వీళ్ళకు రిమాండ్ ఇచ్చేసి కస్టడీ పిటిషన్ తోటి రిమాండ్ విధించారు. కస్టడీలోకి తీసుకున్నారు. ఏసీబీ అధికారులు కస్టడీలో తీసుకున్నారు. వారు విచారణ ఇస్తున్నారు. మనం ఏసీబీ ఆఫీస్ దగ్గర ఉన్న విచారణ చేపడుతున్నారు. అసలు డీడీ స్థాయి, ఏడీ స్థాయి అధికారులు ఈ విధంగా తెగబడ్డారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2 కోట్ల 10 లక్షల స్కామ్ గుర్తించారు. అంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ స్కామ్ని ఇంకా లోతుగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది కాంట్రాక్టర్లని అప్రోచ్ కావడం, కాంట్రాక్టర్ నుంచి గొర్రెల పథకాలకు సంబంధించి, అంటే కేసీఆర్ హయాంలో గొర్రెల పథకాలు, గొర్రెల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఎంత నిసుగుగా అంటే కొన్ని సందర్భాల్లో బైకుల మీద తరలించినట్టు, ఆటోలో, ఈవెన్ కార్లో మనుషులు కూర్చొని ప్రయాణించడం, కొద్దిగా ఆ మనుషులు కూర్చొని ప్రయాణించేట కారులో కూడా గొర్రెలు తరలించినట్టు కూడా రాసి పెట్టారు ఈ అధికారులు. దీంతో ఇది ఎంత ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడే కూడా మళ్ళీ కొంతమంది తీసుకొస్తున్నారు, విచారణ జరుగుతుంది. ఒక పక్క ఇప్పుడు ఒక వెహికల్ వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా విచారణ కొనసాగుతుంది. 3 రోజుల పాటు ఆ ఏసీబీ కోర్టు కూడా వీళ్ళని విచారించేందుకు అనుమతించింది. దీంతో విచారణ కొనసాగుతుంది. ఈ 3 రోజుల పాటు అంటే శనివారం వరకు కూడా ఈ విచారణ కొనసాగుతుంది. విచారణలో భాగంగా అసలు ఇంకేమేం చేశారు, వీళ్ళు ఎంతమంది కాంట్రాక్టర్లతోటి పొల్యూట్ అయ్యారు, దాంతోపాటు ఇంకెంతమంది కాంట్రాక్టర్లతోటి ఈ విధంగా అవినీతికి పాల్పడ్డారన్న కోణంలో విచారణ చేపడుతున్నారు. అయితే ఒకరిద్దరు కాంట్రాక్టర్ సంబంధించి వారు ఒకరు విదేశాల్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే వాళ్లకు లుకౌట్ నోటీసులు జారీ చేసి వాళ్ళని కూడా ఇండియాకు తీసుకురావడం, దాంతోపాటు విచారణ చేపట్టడం, ఇదంతా దర్యాప్తు కొనసాగుతుంది చెప్పుకోవచ్చు. దాంతోపాటు బినామీల పేర్లతోటి కూడా, అంటే వీళ్ళు గొర్రెల్ని సప్లై చేయాలన్నా పంపిణీ చేయాలన్నా కొంతమంది బినామీలు సృష్టిస్తారు. వాళ్లకు గొర్రెల పంపిణీ ఇలాంటి ఆ డబ్బులు అవన్నీ జరుగుతుంటాయి. దాంతో అక్కడ ఎవరు ఉండరు, ఆ బినామీలు ఉంటారు అన్నట్టు. బినామీల పేర్లతోటి ఆ పంపిణీ చేయటం, మళ్ళీ ఆమ్యామ్యాలు తిరిగి రావటం, ఈ విధంగా కోట్లు సంపాదించారు. ఆ ఫ్రాడ్ జరిగిందే 2 కోట్ల 10 లక్షలను గుర్తించారు. ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. రికార్డులు పరిశీలన తర్వాత ఈ స్కామ్ ఎంతవరకు ఉంటుంది, ఇంకెన్ని కోట్లలో ఉంటుందన్న కోణంలో కూడా చూడొచ్చు. దాంతోపాటు పశుసంవర్ధక శాఖ ఆ డిపార్ట్మెంట్లో కూడా అవినీతి మరకలు, అవినీతి గుప్పు అంటుందని చెప్పుకోవచ్చు. ఆఖరికి గొర్రెలను కూడా వదిలిపెట్టకుండా తింటున్నారని చెప్పుకోవచ్చు అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు, అది కూడా ఏడీ డీడీ స్థాయి అధికారులు ఇలాంటి తెగబడ్డారు. ఇక కింది స్థాయి అధికారులు ఏ స్థాయిలో ఉంటే చెప్పుకోవచ్చు. అప్పట్లో కూడా గగ్గోలు పెట్టారు. ఆ గొర్రెల కాపర్లు కూడా మాకు ఇచ్చేట గొర్రెలు నాణ్యంగా లేవు, దాంతోపాటు చాలా చిన్న చిన్న ఇస్తున్నారు, ఇస్తేనేమో ఆ ముసలి గొర్రెలు ఇస్తున్నారు, చనిపోయేట గొర్రెలు ఇస్తున్నారు. ఎక్కడెక్కడ నుంచో తీసుకొచ్చి ఇస్తే అవి కొన్ని చనిపోయినట్టు 2-3 రోజుల్లో చనిపోయినట్టు సందర్భాలు ఉన్నాయి. ఆ గొర్రెల కాపరికి అందజేయటం వరకే మా వంతు, ఆ తర్వాత చనిపోయిందా ఉందా పోయిందా అంతా మీ సమస్య, మీ చావు మీరు చావు అంటూ ఈ విధంగా గొర్రెల కాపరిని వదిలేసినట్టుగా అధికారులు వీళ్ళు మాత్రం దర్జాగా మంచిగా కోట్లు గడించారని చెప్పుకోవచ్చు.
కానీ రవిచంద్ర, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఇదే గొర్రెల పంపిణీకి సంబంధించి చాలా సందర్భాల్లో చాలా విషయాలు మాట్లాడున్నారు. ఇప్పుడు గొర్రెలు ఏ విధంగా పెరిగాయి, ఎన్ని పెరిగాయి, మనం ఇక్కడ నుంచి ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి అన్ని కూడా. సో కానీ దీంట్లో ఇంత అవినీతి జరిగిందని బయటకు వస్తుంది. మరి బీఆర్ఎస్ నేతల స్పందన ఏ విధంగా ఉందనుకోవచ్చు ఈ అవినీతికి సంబంధించి, స్కామ్ కి సంబంధించి?
అంటే ఇదంతా అధికారులు చేపట్టారు. అధికారుల ఆమ్యామ్యాలకు అలవాటు పడ్డ అధికారులు అవినీతి చేపట్టారు. దీంతో ఆ బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఒక విధంగా అది మంచి కార్యక్రమం. కేసీఆర్ హయాంలో గొర్రెల కాపర్లకు గొర్రెల పంపిణీ చేయటం కూడా మంచి కార్యక్రమం. ఎందుకంటే హైదరాబాద్కి కొన్ని టన్నుల ప్రతిరోజు కూడా టన్నులు హైదరాబాద్కి మాంస ఎగుమతులు అవసరం పడుతుంది. దీంతో వివిధ రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా మహారాష్ట్ర, రాజస్థాన్ రాష్ట్రాల నుంచి కూడా గొర్రెలు, దాంతోపాటు మాంసం దిగుమతి అవుతుంది హైదరాబాద్కి. అలాంటి దిగుమతి ఎందుకు, మన దగ్గర ఆ గొర్రెల కాపరు ఉన్నారు, మంచి ఆ భూములు కాసి దాంతో పెంచేట్టుగా ఆ రైతులు ఉన్నారు, ఇవన్నీ ఉన్నారన్న దృష్టితోటి కేసీఆర్ మంచి ఆలోచన చేశారు గతంలో. అంటే ఆ గొర్రెల పంపిణీ చేస్తే దాంతో మాంస ఉత్పత్తి పెరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఎప్పుడు కూడా తెలంగాణ ఫస్ట్ రెండో ప్లేస్లో, అంటే గొర్రెల పెంపకంలో మొదటి స్థానం లేదా రెండో స్థానంలో మన తెలంగాణ ఉండేది.
Right
అలాంటి ఆ విధంగా పశువులను కావచ్చు, గొర్రెలను కావచ్చు పెంచేందుకు మంచి వీలైనట్టుగా ప్రాంతం, మాంస ఉత్పత్తి పెరుగుతుంది. దాంతోపాటు గొర్రెల కాపర్లు కూడా ఆర్థికంగా ఆదాయం బాగుంటుందన్న కోణంలో ఇలాంటి స్కీమ్కు రూపకల్పన చేశారు. కానీ అధికారులు అవినీతికి పాల్పడటంతో ఇలాంటి దాంతో కొంతమంది ఆ గొర్రెల కాపర్లు కూడా నష్టపోయినట్టుగా మాట వాస్తవం చెప్పుకోవచ్చు. ఆశ.
Ravichandra, thanks for the update.